నమ్మించాడు, నట్టేట ముంచాడు. ఖాతాదారులను నమ్మించిన ఓ పోస్ట్ మాస్టర్ వారిని నట్టేట ముంచిన ఘటన bapatla జిల్లా యద్దనపూడి మండలం పూనూరులో చోటు చేసుకుంది. పోస్టల్ అకౌంట్ హోల్డర్స్ కు తెలియకుండా 40 లక్షలు విత్డ్రా చేయడంతో బాధితులు అవాక్కయ్యారు. కష్టపడి సంపాదించుకొని పొదుపు చేసుకున్న డబ్బు కొట్టేయడంతో ఖాతాదారులు లబోదిబోమంటున్నారు. పొదుపర్లకు చేయూత అందించాల్సిన పోస్ట్ మాస్టర్ ఖాతాదారులను నమ్మించి నట్టేట ముంచడంతో మదుపర్లు రోడ్డున పడ్డారు. తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
గ్రామం అండి. నా పేరు ఉప్పల శ్రీలక్ష్మి. మా వారి పేరు ఉప్పల సాంబశివరావు. బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ అండి. పోస్ట్ ఆఫీసులో ఆర్డి సేవింగ్ రెండు ఉన్నాయండి. అది హాస్పిటల్లో ఉన్నప్పుడు డబ్బులు డ్రా చేసుకొని పోస్ట్ మాస్టర్ కళ్యాణ్ రావు సైలెంట్గా నైన్ కాదు మీరే తీసుకున్నారు, ఆయనే తీసుకున్నారు, నాకు సంబంధం లేదు అది ఇది అని చెప్తే పక్కాగా పట్టుకున్నామండి. హాస్పిటల్ రికార్డు ప్రకారం మొత్తము 20 20 40 వేలు అండి రెండు, ఒకటేం 17,500 అండి. అదేమంటే రెక్లెస్గా సమాధానం చెప్తాడండి. ఏం చేసుకుంటారు చేసుకోండి, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పాడండి. మొత్తం పట్టుకొని పర్చూరు పోయి కనుక్కుంటే మొత్తం కట్టలేదని వచ్చిందండి. తర్వాత చీరాల కంప్లైంట్ ఇచ్చాం. శ్రీనివాసరావు గారు, మోహన్ రావు గారు వచ్చారండి. వాళ్ళు వచ్చి తారీఖులు మార్చి 27వ తారీఖు రాసి ఒంగోలు పంపారండి. రికార్డు మొత్తం మార్చి. ఆ నుంచి మేమేం చేయలేమని వస్తే మేము విజయవాడ పెట్టుకున్నామండి. విజయవాడ పెట్టుకుంటే అక్కడి నుంచి ఆఫీసర్లు వచ్చి వెంటనే కొట్టుకొని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారండి. అన్ని దొంగ పుస్తకాలు, దొంగ ముద్రలు, మొత్తం ఊరు మొత్తం కొన్ని లక్షలు ఇబ్బంది పెట్టాడండి. ముసలి వాళ్ళని దాచిపెట్టుకున్న ప్రతి అకౌంట్ దారుని.
పూనూరు పోస్టాఫీస్లో పోస్ట్ మాస్టర్గా కళ్యాణ్ రావు 22 సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు. పోస్ట్ మాస్టర్ కళ్యాణ్ రావు అందరితో నమ్మకంతో మెలిగేవారు. ఆయనపై నమ్మకంతో మదుపర్లు నెల నెలా పొదుపు సొమ్ము కడుతూ వచ్చారు. ప్రతి నెల వచ్చే సామాజిక పింఛన్లో కొంత మిగుల్చుకొని వైద్య ఖర్చుల కోసం కొందరు, తమ పిల్లల భవిష్యత్తు కోసం మరికొందరు నెల నెలా పోస్టాఫీస్లో పొదుపు చేశారు. అయితే గడువు ముగిసినా నగదు ఇవ్వకపోవడంతో మదుపర్లు పోస్టల్ సూపరింటెండెంట్ విజిలెన్స్ కు ఫిర్యాదు చేశారు.
నా పేరు పద్మ. కూలీనాలు చేసుకొని ఏదో ఆ కళ్యాణరావు మంచోడు మంచోడు అని ఆడ కట్టుకుంటున్నాము.
ఏ కట్టుకున్న వరకు కట్టుకున్నాము, కొంత తీసి అట్ట వడ్డీకని అట్ట తీసుకున్నాము. ఇక మిగతా ఉంటే ఇక అవి ఉండయి, వాటికి చూసి వడ్డీ అయ్యే కూడేయాలని బొక్కు తీసుకెళ్ళాడు. అసలు ఆ బొక్కు కానీ రాలేదు, అసలు ఆ డబ్బులు వేసి మాకు ఇయ్యలేదు. ఎవరిదో సచిన వాడు బొక్కు మీ పేరు మా ఈయన పేరు రాసి ఇచ్చాడు, ఇది కొత్త బొక్కు అని. ఆ బొక్కు సందున ఇప్పుడు ఈ ఉండ బొక్కు సందున ఈ మధ్యలో ఇంకొక బొక్కు ఉందండి. అసలు ఆ బొక్కు కానీ రాకుండా పూనూరండి. నా పేరు పద్మ.
ఇక విజిలెన్స్ తనిఖీల్లో పోస్టు మాస్టర్ అవినీతి బండారం బట్టబయలైంది. తప్పుడు నివేదిక ఇచ్చిన చీరాల పోస్టల్ సూపరింటెండెంట్ శ్రీనివాసరావును హిందూపురం బదిలీ చేశారు. దొంగ సంతకాలతో నగదు డ్రా చేసిన పూనూరు పోస్టు మాస్టర్ను సస్పెండ్ చేశారు. ఇక Post Office బ్రాంచ్ పరిధిలో 40 లక్షలకు పైగా ఖాతాదారులను మోసం చేసినట్లు ప్రాథమిక విచారణలో వెల్లడైనట్లు సమాచారం. పక్కదారి పట్టిన సొమ్ము రికవరీ చేయాలని ఖాతాదారులు కోరుతున్నారు. లేకుంటే తపాలా కార్యాలయాలపై ప్రజలు నమ్మకం కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
9 నెలలు, సంవత్సరము 9 నెలలు అడ్రస్ లేదు, దానికి కాగితము ఇవ్వలేదు, బొక్కు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. నాది మాత్రం అంతకు ముందే ఇది మామూలుగా 15 ఎంత ఉంటే అంత 3000 ఉంటే 3000, 2000 ఉంటే 2000 కట్టుకుంటున్నా. ఆ బొక్కులో దాంట్లో వేసి తీసుకురావచ్చి ఇవ్వాలంటే అని అన్నాడు. అని ఒక తడ 4000, ఒక తడ 3000, 2000 అని చెప్పానని తీసి ఉన్నాయంట. ఇక్కడ మేము చూస్తే బొక్కు సంవత్సరము 9 నెలలు అడ్రస్ లేదు, దానికి కాగితము ఇవ్వలేదు, బొక్కు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. నాది మాత్రం.